ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా DSC dagadsc అయ్యింది. chandrababu నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం చేశాడు అని సెకండరీ గ్రేడ్ టీచర్లు ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళందరూ కూడా నిన్న ananthapur లో ధర్నాలు చేయటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం కొద్ది రోజులు వాళ్ళకి టైం ఇవ్వాలి. కొద్ది రోజులు టైం ఇచ్చి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందో దానిపైన మనం మాట్లాడుకోవాలి అని మనం అనుకున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికలలో ఇచ్చిన హామీలను chandrababu నాయుడు మొట్టమొదట తుంగలోకి దొక్కాడు మెగా DSC పోస్టులు ఇష్యూ చేసి. మెగా DSC అంటే రెండు వేల ఇరవై రెండులోనే ఈనాడు పత్రికలో దాదాపు యాభై వేల ఆరు వందల డెబ్బై ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయని ప్రకటించింది. రెండు వేల ఇరవై రెండులోనే ఈనాడు కథనం ప్రకారం పదహైదవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై రెండు ఈనాడు కథనం, డిసెంబర్ పదహైదవ తేదీ రెండు వేల ఇరవై రెండు ఈనాడు కథనంలో దాదాపు యాభై వేల ఆరు వందల డెబ్బై ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయని ప్రకటిస్తే, ఈరోజు మెగా DSC అని పేరు చెప్పి పదహారు వేల మూడు వందల పోస్టులు ప్రకటించటం చాలామంది నిరుద్యోగులలో సెకండరీ గ్రేడ్ టీచర్లు టీచర్లు కావాలనుకుంటున్న ప్రతి ఒక్కరూ కూడా DSC ఎగ్జామ్ పైన ఆశలు పెట్టుకున్న వాళ్ళు, DSC ఎగ్జామ్ రాసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా chandrababu నాయుడు ఎన్నికల హామీల్లో మొట్టమొదట మెగా DSC పేరుతో మోసం చేశాడు నిరుద్యోగుల్ని అని ananthapur లో ధర్నా చేయటం జరిగింది. ఎందుకంటే chandrababu నాయుడు మెగా DSC పైన ఎన్నికలలో ఏ విధంగా మాట్లాడాడో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ మరియు షర్మిల ముగ్గురు కూడా ఈ మెగా DSC పైన ఏ విధంగా వాళ్ళు ఎన్నికల హామీలలో మాట్లాడారో ప్రజలందరికీ కూడా తెలుసు. అలాంటిది మీరు మాట్లాడిన తర్వాత మరి మీరు చేసిన పనేంటి అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. ఇచ్చిన హామీని తుంగలోకి దొక్కి వేల పోస్టులు, యాభై వేల పోస్టులు రెండు వేల ఇరవై రెండులోనే మీ ఈనాడు కథనం ప్రకారం ఖాళీలుంటే రెండు వేల ఇరవై రెండు తర్వాత ఎంతమంది ఉపాధ్యాయులు ప్రతి సంవత్సరం జూన్ ముప్పయో తేదీ రిటైర్ అయ్యి ఉంటారో ఆ ఖాళీలన్నీ కూడా మనం కాలిక్యులేట్ చేసుకుంటే ఈరోజు ఎన్ని పోస్టులు ఉన్నాయి, మీరు ఎన్ని పోస్టులు ఫిలప్ చేయబోతున్నారు? ఆరు వేల వంద పోస్టులకి జగన్మోహన్ రెడ్డి notification జారీ చేస్తే అంత రచ్చ చేసిన మీరు అన్నీ తెలిసి పదహారు వేల పోస్టులతో మెగా DSC అని చెప్పడం ఎంతవరకు సమంజసం అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను.
అధికారంలోకి వచ్చిన ప్రమాణ స్వీకారం చేసిన ఒక ఇరవై రోజులకే ఇంత దగ నిరుద్యోగులకు చేస్తుంటే దీనిపైన మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరూ కూడా మిమ్మల్ని గమనిస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారో, ఎన్నికలలో ఏం మాట్లాడారో అన్నీ కూడా గుర్తున్నాయి. మీరు మంచి చేస్తే మేము మంచి చేశారు అని మీకు సపోర్ట్ చేస్తాం. మోసం చేస్తే, ప్రజలను ఇబ్బంది పెడితే, ఎన్నికల హామీలను తొంగలోకి తొక్కితే ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. ప్రజల తరఫున మా గొంతు వినిపిస్తాం. chandrababu నాయుడు గారు మెగా DSC పేరుతో నిరుద్యోగులను మోసం చేస్తున్నారు. పునరాలోచించండి, నిరుద్యోగులకు న్యాయం చెయ్యండి అని ఈ వీడియో ద్వారా కోరుకుంటూ జై హింద్.